హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్ వచ్చేసి డే టూ. నేను మొన్న డే వన్లో బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అని చూపించానండి. అలాగే నెక్స్ట్ షార్ట్ వీడియోలో ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను చూపించాను. సో ఈరోజు డే టూలో ఫ్రంట్ పార్ట్ షేప్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే స్టార్టింగ్ నుంచి మళ్ళీ చాలామంది చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో ఈ వీడియోలో వాళ్ళ కోసం మళ్ళీ బ్యాక్ పార్ట్ కటింగ్ నేను ఈరోజు క్లియర్గా చూపిస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నేను ఎలాంటి టిప్స్ చెప్తున్నాను, ఎలా కటింగ్ చేస్తున్నాను, నా స్కిల్స్ మీతో నేను షేర్ చేసుకుంటాను ఈరోజు ఈ వీడియోలో. సో నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టార్టింగ్ నుంచి మనం మళ్ళీ చెప్పుకుందాం. ఫస్ట్ ఒక వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్స్ అవుట్ సైడ్ ఉండాలి. స్కేల్ తోటి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా హెచ్చు తగ్గులు లేకుండా చూడండి, ఇక్కడ తక్కువ వచ్చింది, ఇక్కడ ఎక్కువ వచ్చింది. సో అందుకనేసి హెచ్చు తగ్గులు లేకుండా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ మెజర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ మెజర్ బ్లౌజ్ ఏ విధంగా తీసుకోవాలి అంటే, మనం బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంది కదా, సో ఈ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ వేసుకున్న ఈ టక్స్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా కొలుచుకోవాలన్నట్టు పొడవు అనేది. ఇప్పుడు టేప్తోనే నేను కొలుస్తున్నా చూడండి, ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ యొక్క పొడవు వచ్చేసి బ్లౌజ్ది ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. అంటే మనం ఎంత పెట్టుకోవాలి, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఇంకొకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ ఏమో ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఎవరికైనా సరే ఈ షోల్డర్ ఎంత తీసుకుంటామో ఈ సంఖ పొడవు కూడా ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా? ఇలా తీసుకున్న తర్వాత నెక్ మనం ఎంత తీసుకోవాలి, రెండు ఇంచులు తీసుకోవాలి. సంఖ రౌండ్ ఇలా గీసుకోవాలి స్కేల్ తోటి. ఒకవేళ స్కేల్ ఎవరి దగ్గరైనా లేకపోతే ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్, ఈ మూల దగ్గర నుంచి త్రీ ఇంచెస్ చూడండి. ఇలా త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మధ్యలో ఒక వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇలా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. సో ఇది మీకు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది అన్నమాట ఇలా పెట్టుకున్నారంటే. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ ఈ విధంగా బ్లౌజ్ ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్ పట్టేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ మనకి. ఇలా దీన్ని రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పట్టేసుకొని ఇక్కడ మన ఫోల్డింగ్ని ఈ ఫోల్డింగ్ కాడ పెట్టేసి ఈ లేయర్స్ని అటు సైడ్ లేయర్స్కి వెళ్ళి పెట్టాలి. ఇక్కడ నేను ఖర్చుతో సరీ తీసుకుంటానండి. చూడండి, నేను ఎక్స్ట్రా వేసిన కుట్ల ఖర్చు కూడా తీసుకుంటున్నా. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. అసలుది మనకి ఇక్కడ ఉంది, అంటే ఒక రెండు ఇంచుల మధ్యలో. ఇది అసలుది, ఇది చూడండి ఇలా వచ్చిందన్నమాట. ఇదంతా మనకి ఎక్స్ట్రా కుట్లు పడేది ఛాన్స్ది. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది, ఎక్స్ట్రా కుట్ల కోసం తీసుకున్నాము. అలాగే షోల్డర్ ఆరు ఇంచులు, సంక పొడవు ఆరు ఇంచులు తీసుకున్నాము, నెక్ రెండు ఇంచులు తీసుకున్నాము. ఒకవేళ స్కేల్ లేని పక్షంలో ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్, మళ్ళీ ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టుకొని ఇలా సంక రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము డీప్ ఎంత ఉంది, నెక్ యొక్క డీప్ ఎంత ఉందో చూసుకుందాం. దానికోసము ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ రెండు టక్స్లు ఉన్నాయి కదా, ఈ టక్స్కు మధ్యలో ఇగో ఇది ఈ పొడవు అనేది చెక్ చేసుకుందాం ఎంత ఉందనేది. ఇలా కొలుచుకుంటే మనకి ఇది వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది. నాలుగు అంటే మనం ఐదు ఇంచులు పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచు కుట్టుకి, కింద హాఫ్ ఇంచు కుట్టుకి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసుకోవాలి. చూడండి ఇలా మూడు ఇంచులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ఇక్కడ పైన రెండు ఇంచుల నెక్కు, ఈ మూడు ఇంచుల నెక్ డీపు, ఈ పక్కకు ఇలా లైన్ అయితే గీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ నేను రౌండ్ నెక్ మార్కింగ్ చేస్తున్నా. ఇలా తీసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్. మనకి పొడవు, చెస్ట్ లూజు, షోల్డరు, సంగ పొడవు, అలాగే నెక్ రెండు ఇంచులు, నెక్ విడుతూ మనకి త్రీ ఇంచెస్. ఇది కప్పు ఎంత ఉందో కొలుచుకున్న తర్వాత నెక్ విడత అనేది తీసుకోవాలి. సో ఇదన్నమాట. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకుందాం. మీకు క్లాస్ వన్లో ఇంత క్లారిటీగా చెప్పానండి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో. సేమ్ మళ్ళీ క్లాస్ టూలో కూడా, అంటే డే టూలో కూడా నేను చెప్తున్నాను మళ్ళీ వివరించి చూడని వాళ్ళ కోసం అనేసి. నెక్ కూడా కట్ చేసుకుందాం. ఇంతేనండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి కోసం ఎప్పుడైనా సరే ఈ బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజ్ ఉంది కదా, ఇలా అడ్డంగా పెట్టేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇంతకంటే ఎక్కువ అయితే అస్సలు రాదండి షేప్ పట్టి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకుందాం. ఇది షేప్ పట్టి కోసం. ఈ షేప్ పట్టిని చాలామంది ఇలా ఫోల్డ్ చేసి ఇలా కట్ చేసి కుడతారు, అట్లా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా ఫినిషింగ్ అంటే బోటిక్లో ఎలా కుడతారంటే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, మళ్ళీ ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కు చేసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఇలా ఇలా షేప్ అనేది వస్తుంది చూడండి, ఈ విధంగా షేప్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఈ షేప్ రావడం వల్ల మనకి చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ కరెక్ట్గా కూర్చుంటుంది అన్నమాట. ఇది స్టార్టింగ్ మనం ఉక్స్ కాజా పట్టి వేసుకునే దగ్గర ఇది వస్తుంది, ఇది వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి కుట్లు విప్పుకునే దగ్గర వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మనం కుట్టు వేసుకునేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ పోతే మనకు షేప్ పట్టి వచ్చేసి ఇంత వస్తుంది అన్నమాట. చూడండి ఈ విధంగా వస్తుంది హాఫ్ ఇంచ్ కుట్టు పోతే. ఇది షేప్ పట్టి, అర్థమైందా? నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటానండి, ఇప్పుడే కట్ చేసి పెట్టుకోను అనమాట. ఇప్పుడు మనకి షేప్ పట్టి కూడా వచ్చేసింది. ఇది ఫోర్ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్. ఇది షేప్ పట్టి కరెక్ట్ కొలత. మీరు ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైన కుట్టు పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచ్ కింద కుట్టు పోతే మనకు మిగిలేది ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ మనకి షేప్ పట్టి వస్తుంది. ఎప్పుడైనా వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇదన్నమాట. ఇది షేప్ పట్టి. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం చేతులు కట్ చేద్దాం. ఇది వచ్చేసి మనము రెండు మడతలు ఉన్న క్లాత్ని నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకున్నామండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ మనకి మెజర్ బ్లౌజ్, ఈ మెజర్ బ్లౌజ్ని చేతి యొక్క పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ తీసేస్తే ఈ మెజర్ బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి మనకి ఇక్కడ తొమ్మిది ఇంచులు, తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిది ఉందండి. అంటే మనం పది ఇంచులు పెట్టుకోవాలి. చూడండి చేతి పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. పడుతుందా చూడు మంచిగా. రెండు మడతలు ఉన్న క్లాత్ని నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసే గీసుకున్నాము. గీసుకున్న తర్వాత చేతి యొక్క పొడవు తొమ్మిది ఇంచులు అంటే మనం పది ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు ఒక లే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యొక్క చేతిని మనము ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. చేతి లూజు అలాగే హార్మోన్ యొక్క లూజు చూడండి ఇలా మనం పెట్టేసుకోవాలి. ఇది కరెక్ట్గా మనకి ఇది లూజ్ పాయింట్ అన్నట్టు ఇక్కడ మనకు కుట్ట అనేది వస్తుంది. సో ఇదంతా ఎక్స్ట్రా కుట్ల కోసం నాకు ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింటింగ్ పడుతుంది. చూడండి నేను ఎలా పెడుతున్నాను అనేది. ఇలా తీసుకున్న తర్వాత పైన ఎంత తీసుకోవాలి, ఒక టూ అండ్ హాఫ్ పెడుతున్నా చూడండి. పైన టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్, అంటే ఈ బాక్స్ మనం ఎంత కొలిచినా కూడా two and half two and half రావాలి. అప్పుడు దీన్ని ఇలా రౌండ్గా ఇలా షేప్ చేసేయాలి. ఈ కార్నర్ దగ్గర కూడా ఇలా షేప్ చేసేయాలి. ఇది మనకి చిన్న పైన మూడు కుచ్చులు రావడానికి ఇది ఒక టిప్ అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకుందాం.
అయితే ఇలా రౌండ్ ఇలా మనం సమానంగా తీసుకున్నాం కదా, ఈ రౌండ్ షేపు కుచ్చుల కోసం హ్యాండ్కి ఈ కార్నర్ దగ్గర నుంచి ఏదైతే సంకలూసు మనం మార్కింగ్ చేసుకున్నామో దీనికి దీనికి మధ్యలో ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇలా కర్వ్ అయితే తీయాలి. ఇలా తీస్తే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇది ఇలా ఓపెన్ చేసేసి ఈ లోతులు కూడా మనం తీసేసుకున్నాం. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది అన్నమాట కటింగ్. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం మనం. క్లాస్ టూ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. దానికోసం ఇలా క్లాత్ని క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని ఇక్కడ మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎంత ఒక మూడు వేల మందం ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా వేసుకొని చూడండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అంటారు. ఇలా క్రాస్గా వేసుకున్నాక కింద మూడు వేల మందం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్ట్రేట్ లైన్ ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ బ్లౌజ్ మనం ఎలా పరుచుకున్నామో యాజ్ it is ఇదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసి ఫ్రంట్ వచ్చేసి ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఒక వేలు మందం లోపల తీసుకుంటున్నా చూడండి. మనకి మార్కింగ్ తర్వాత స్కేల్ అనేది పక్క జరిపేసి ఒక వేలు మందం లోపలికి మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా చేసుకున్న తర్వాత ఆరు ఇంచులు పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడు ఇంచులు విడత తీసుకోవాలి. చూడండి, మూడు ఇంచులు విడత తీసుకొని సేమ్ ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం చేతులకి ఎలాగైతే లోతులు తీసామో ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా లోతులు అయితే తీయాలి. నాకు ఇక్కడ పీస్ అనేది జాయింటింగ్ పడుతుంది, నేను కుట్టేటప్పుడు వేసుకుంటానండి. ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే ఇక్కడ నేను వన్ ఇంచ్ తీసాను కదా, చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా వన్ ఇంచ్ తీసినాము. అయితే ఇప్పుడు నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టుకోవాలి. ఫ్రంట్ ఏం లేదు, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ మనం క్రాస్గా వేసుకొని కింద ఒక కొంచెం మనం మూడు వేల మందం ఫోల్డింగ్ చేసుకొని యాజ్ టీజ్ మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక వేలు మందం లోపలికి ఫ్రంట్ పార్ట్ దగ్గర నేను గీసానండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకున్నాను. అది ఎంత ఆరు ఇంచులు గీసుకున్నాను. ఈ విడత మూడు ఇంచులు పెట్టుకున్నాను. పెట్టుకొని మీకు ఇక్కడ ఏంటి నెక్ నచ్చితే బేసిక్స్ నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు ఫస్ట్ రౌండ్ నెక్ పెట్టుకోండి.
ఇలా రౌండ్ నెక్ పెట్టుకొని రౌండ్ గీసుకున్న తర్వాత ఇక్కడ సంక లూజ్ దగ్గర మళ్ళీ ఇంకొక వన్ ఇంచ్ మనం లోత్ అనేది తీసుకోవాలి. ఇది తీసుకుంటే ఏమవుతుందంటే మనకి చేతుల దగ్గర సంక దగ్గర ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్ దగ్గర నీట్గా మంచిగా కంఫర్ట్గా కూర్చుంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ షేప్ పట్టి దగ్గర ఎలా తీసుకోవాలి, ఎంత పెట్టి మనం మార్క్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తే చూడండి. ఇది ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా ఇది అన్నట్టు పాయింట్. ఈ మూల దగ్గర నుంచి ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ చూడండి. ఇలా తీసుకొని ఇది వచ్చేసి ఇలా కలిపేసేయాలి, ఇలా రౌండ్గా కలిపేసేయాలి. ఇక్కడ మనకి షేప్ పట్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా షేప్ పట్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. సో ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకునేది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. మళ్ళీ దీనికి దీనికి మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ సంక లూజ్ ఉంది కదా, ఈ ఇది హార్మోన్ది ఈ పాయింట్ ఆఫ్ చేసుకొని మనం లోతు తీసుకున్నాం కదా, ఈ కార్నర్ దగ్గర దీనికి దీనికి మధ్యలో మనం ఈ విధంగా హాఫ్ ఇంచ్ కుట్టు వేసుకోవాలి. దీనికి దీనికి మధ్యలో ఇలా మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడవు వచ్చేసి ఈ విడత మాత్రం వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. సేమ్ ఈ యొక్క విడత వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఈ పొడవు వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి. ఈ విధంగా మెయిన్ డాట్ అయితే ఇదేనండి. ఇది వేసుకున్న తర్వాతనే ఈ డాట్ ఈ డాట్ ఈ డాట్ అన్ని డాట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేసి రెండున్నర, ఇది కూడా సేమ్ ఇలా హాఫ్ ఇంచ్ పట్టేసుకొని వేసుకోవాలి. ఇది వచ్చేసి మూడు మూడున్నర తీసుకో ఇది మూడున్నర తీసుకోండి. ఇది వచ్చేసి నాలుగున్నర ఐదు ఇంచులు తీసుకున్నా పర్లేదు. ఇలా హాఫ్ ఇంచు కుట్టు వేసుకొని వేసుకోవాలన్నమాట. మెయిన్ డాట్ అయితే ఇది, సెకండ్ ఇది, థర్డ్ ఇది, ఫోర్త్ ఇది. ఇలా నాలుగు డాట్స్ వేసుకుంటే మీ చెస్ట్ అనేది ఇలా మంచిగా కూర్చుండిపోతుంది జారకుండా. ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే మీకు అర్థమైందా అనుకుంటున్నాను. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తా చూడండి ఎలా కట్ చేస్తానో. ఈ విధంగా చూడండి, టక్స్ ఇక్కడ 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 మూల దగ్గర జాయి క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకుంటా. కటింగ్ ప్రాసెస్ అయితే ఇదేనండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా నేను చెప్తాను. ఒకసారి మీరు ఓన్గా ప్రాక్టీస్ అయితే చేయండి. మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుందాం.
ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఒకే డైరెక్షన్లో వేసుకోవాలి. అంటే ఫ్లవర్, ఆకులు, మొగ్గలు ఇవన్నీ ఒకే సైడ్ చూస్తున్నాయండి తీగలు. అందుకనేసి మనము ఒకే డైరెక్షన్లో వేసుకొని బ్లౌజ్ పీస్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. మన క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇది బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. షేప్ పట్టు కూడా వేసుకుందాము. ఫస్ట్ ఇదైతే కట్ చేసుకుందామండి. ఇలా హ్యాండ్ కట్ చేసుకుందాం, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా వస్తుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది వచ్చేసి షేప్ పట్టి. ఇంతేనండి. మిగిలిన పీసులు కూడా ఇందులోనే పెట్టేసుకోవాలి. మీకు కటింగ్ ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. డే వన్లో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూపించాను, డే టూలో బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చూపించాను. షేప్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపించాను. మీరు ఒకసారి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఒకటేసారి కాదు, ఒకటికి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఈ కటింగ్ ప్రాసెస్ అనేది వస్తుంది. సో ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైవ్ డేస్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ మీరు కంపల్సరీ చేస్తారు. ఇవాళ బ్యాక్ ఫ్రంట్ చెప్పేసిన, రేపు స్లీవ్స్ చెప్పుకుందాం. ఒక టూ డేస్లలో మనం బ్లౌజ్లు స్టిచ్చింగ్ అనేది నేర్చేసుకుందాం. విత్ లోడింగ్ పైపింగ్ తోటి ఎలా కుట్టాలో కూడా నేను చెప్తానండి. ప్రీవియస్ వీడియోలో నేను ఎలా కుట్టాలో, బ్లౌజ్లు కటింగ్ ఎలా చేశాను కూడా ఒకసారి చెక్ చేస్తే మీకు కూడా ఆటోమేటిక్గా ఒక ఐడియా అనేది వస్తుంది. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching all of you.